ఈరోజు జడ్చర్ల కేజీఎన్ టవర్ యందు గిరిజన ఉపాధ్యాయ సంఘం మరియు గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సమావేశం గోవింద్ నాయక్ గారి రాష్ట్ర అధ్యక్షులు, వ్యవసాయ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పూనుకున్నందుకు వారికి గిరిజన విద్యార్థి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, విషయం ఏమనగా ఈరోజు లగచర్ల బాధితులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నుంచి జడ్చర్ల నుంచి కానీ వివిధ ముప్పై మూడు జిల్లాల నుంచి నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి గిరిజన విద్యార్థి సంఘం పిలుపునిస్తూ ఉద్యమాల్లో కానీ లగచర్ల కా ఊరిని ముట్టడించడం కానీ, అదేవిధంగా పత్తి ప్రగతి భవను, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి సీఎం క్యాంప్ ఆఫీస్ కానీ, సెక్రటరేట్ కానీ, రాజ్భవన్ ముట్టడి. ముఖ్యంగా మొన్నటికి మొన్న మేము చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఆ రోజు విష్ణుదేవ శర్మ గారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పోవడం వల్ల వెంటనే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క ఫార్మాసిటీని రద్దు చేసే విధంగా గవర్నర్ గారి నుంచి కూడా లేఖలు పోవడం జరిగింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పరిగణిస్తూ ఈ యొక్క ఉద్యమాల్ని మొత్తాన్ని క్రోడీకరిస్తూ ఏదైతే ఇరవై రోజుల నుంచి వివిధ పార్టీలు, వివిధ సంఘాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాయో అందరినీ ఆ యొక్క సమావేశపరిచి అదొక దాన్ని ఒక సమ ఏమంటారు మన క్రోడీకరిస్తూ ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుంది, దీన్ని వదిలే పరిస్థితి లేదు, గిరిజనులు దీన్ని ఒక అగ్గిరాజ్యంలాగా అగ్గి అగ్గిరాజేస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించారు. ఇక ముందు దీన్ని వదలబోరని చెప్పి వాళ్ళు తెలుసుకుని ఈరోజు ఫార్మాసిటీ రద్దు చేయడం అనేది చాలా గిరిజనులు సాధించినటువంటి విషయంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకు గాను ముఖ్యంగా లంబాడి హక్కుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం గతంలో ఎన్నో ఉద్యమాలు చేస్తూ తండా గ్రామ పంచాయతీలు కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, పోడు భూముల పట్టాలు కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఎప్పుడు పోతే చాలా విజయాల్ని సాధించాం. అందులో భాగంగా ఈరోజు మీ అందరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సహకారంతో, గిరిజన బిడ్డలందరి సహకారంతో, వారి మద్దతుతో ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవడం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి ఆ యొక్క న్యాయమైన డిమాండ్ను పరిష్కారం చేసేందుకు పూనుకున్నందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడి నుంచి <clears throat> మేము తెలియజేయడం ఏమనగా, ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో మీరు ముందే పసిగట్టి ఈ కార్యక్రమాలు పూనుకోకుండా ఆపినట్లయితే ఈ ఉద్యమాల్ని మీరు పురుషార్థం చేసినట్లయితారు. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా గిరిజనులు ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న మీరు అధికారం రావడానికి డెబ్బై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గిరిజనులు, మెజార్టీ గిరిజనులు మీకు ఓట్లేసి గెలిపేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి కార్యక్రమమైనా కూడా మీరు ముందుగా ఇంటెలిజెన్స్ మీ దగ్గర రిపోర్ట్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ విభాగం మీకు అందుబాటులో ఉంది, వారి ద్వారా మీరు సమాచారం సేకరణ తీసుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని చేయాలా వద్దా, ఫార్మాసిటీ కావచ్చు, భవిష్యత్తులో జరిగే ఏ కార్యక్రమం అయినా దీని వ్యతిరేకత ఎంత ఉంది, అనుకూలం ఎంత ఉంది అనేది మీరు ముందుగా బేరీజు వేసుకొని కార్యక్రమాన్ని ముందుకు చేపట్టినట్టయితే మీరు ఒక ప్రజాపాలన అందించినటువంటి ప్రభుత్వంగా మీ పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఏదైతే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మీరు అన్నారో ఆ ఇందిరమ్మ రాజ్యాన్ని సాకారం చేసుకునే విధంగా మీరు ముందుకెళ్తారని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏం జరిగినా ఈరోజు అన్ని పార్టీలు ఈరోజు ఈ ఉద్యమానికి సపోర్ట్ చేశాయి. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, సిపిఎం సిపిఐ పార్టీ కావచ్చు, మిగతా విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు అన్నీ ఈ యొక్క ఒకే తాటిపైకి వచ్చే ఒక ఉద్యమాన్ని చేపట్టడము, అందులో ముఖ్యంగా మేము పాత్ర పోషించడము.
ముఖ్యంగా మీడియా.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా దీన్ని చాలా సపోర్ట్ చేశాయి. ఏ కార్యక్రమం తీసుకున్నా ముందుండి వాళ్ళు చాలా పెద్ద కవరేజ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో అదే సోషల్ మీడియా అతి పెద్ద పెద్ద వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఈ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసినటువంటి వారికి, కవరేజ్ చేసినటువంటి మీడియాకు, పాల్గొన్న ప్రతి ఒక్క పార్టీ సభ్యులందరికీ పేరు పేరున గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జరిగే ఏ కార్యక్రమానికైనా ఈ ఉద్యమాన్ని స్ఫూర్తి తీసుకుంటూ, తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తి తీసుకుంటూ ఇదే విధంగా ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ, ప్రజాప్రభుత్వానికి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టే ముందు ముందు మీరు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా, అధికారుల ద్వారా, అక్కడ ఉన్నటువంటి లోకల్ సభ్యుల ద్వారా మీరు ఒక సమాచారాన్ని సేకరణ చేసుకుని అది అనుకూలమా వ్యతిరేకమా ముందు మీరు బేరీ చేసుకున్న తర్వాతనే కార్యక్రమాన్ని చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే భూములు ఉన్నాయో, గిరిజనుల భూములు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ భూములు ఉన్నాయో వారికి సంపూర్ణ యాజమాన్య హక్కు చట్టాన్ని, యాజమాన్య హక్కు కల్పించాలి, వాళ్ళకి పట్టాలు కల్పించాలని చెప్పి ఏదైతే ఇప్పుడు గైరాన్ భూములు కానీ, భూగైరం కానీ, లావణి పట్ట కానీ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ ప్రభుత్వం అధికారికంగా వారికి సంపూర్ణ హక్కులు కల్పిస్తూ పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఏది ఏం జరిగినా ఈరోజు ఒకే తాటిపైకి వచ్చినందుకు, అదేవిధంగా జడ్చర్ల మా యొక్క సొంత నియోజకవర్గంలో, మా సొంత టౌన్లో మా యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో సా తెలంగాణ గిరిజన ఉపాధ్యాయ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గోవింద్ నాయక్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీపీ గారు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా దారసింగ్ సార్ గారు, అదేవిధంగా అందరూ మాకు ఈ యొక్క చేపట్టిన కార్యక్రమానికి హర్షిస్తూ వారికి మా వారు రెండు మాటల ద్వారా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఉత్సాహపరుస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో జరిగే కార్యక్రమాల్లో కూడా మీ సపోర్టు, మీ యొక్క ఉత్సాహం, మీ యొక్క ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా అతిపెద్ద కార్యక్రమాలను చేపట్టి అంత పెద్ద విజయాలు సాధించే దిశగా ముందుకెళ్తామని చెప్పి, ఎల్లప్పుడూ మీ అభిమానము, మీ ఆశీర్వాదాలు ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు. జై సేవలాల్.